ప్రశ్న, Which football player visited India recently? ఇటీవలే ఏ ఫుట్బాల్ క్రీడాకారుడు భారతదేశాన్ని సందర్శించాడు? సరైన సమాధానం ఆప్షన్ సి మెస్సీ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా మెస్సీ మన యొక్క ఇండియాకైతే రీసెంట్గా రావడం జరిగింది. అయితే ఇదొక గో టూర్ ఈవెంట్ అని చెప్పి చెప్తారు. ఇది ఏ ఈవెంట్లో భాగం అని చెప్పి అడిగితే మాత్రం గో టూర్ అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క ఈవెంట్లో భాగంగా మెస్సీ మన యొక్క ఇండియాకు రావడం జరిగింది. మొత్తం ఫోర్ స్టేట్స్ అయితే ఆయన తిరగడం జరిగింది. అయితే వాటికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అయితే వీటికంటే ముందు మనం ఒక విషయం తెలుసుకోవాలి. మెస్సీ ఏ దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పి క్వశ్చన్ అడిగితే మాత్రం ప్రతి ఒక్కరు చెప్పాల్సిందేంటి? అర్జెంటీనా. అయితే ఈయన మన యొక్క ఇండియాలోని నాలుగు ప్లేసెస్ అయితే విజిట్ చేశారు. మొదటగా కోల్కతాలోని సాల్ట్ లేక్ స్టేడియంకి రావడం జరిగింది. అక్కడ ఆయనకి సంబంధించిన డెబ్బై అడుగుల ఒక స్టాచ్యూ అనేది పెట్టడం జరిగింది. తర్వాత చూసినట్టయితే హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంకి రావడం జరిగింది. అక్కడ యూత్ని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళతో పాటు ఆయన గేమ్ కూడా ఆడడం జరిగింది. తర్వాత చూసినట్టయితే ముంబైలోని వాక్ దేవి వాక్ దేవి స్టేడియంకి రావడం జరిగింది. ఇక్కడ సచిన్ని మరియు సునీల్ ఛెత్రి వీళ్ళిద్దరిని కూడా మీట్ అవ్వడం జరిగింది. ఇంకా ఫైనల్గా చూసినట్టయితే అరుణ్ జైట్లీ స్టేడియం, ఇది ఎక్కడుంది? న్యూఢిల్లీలో ఉందని చెప్పొచ్చు. ఇక్కడ మెస్సీని డైరెక్ట్గా మోదీ గారే రిసీవ్ చేసుకోవడం జరిగింది. రెండో ప్రశ్న, Which state started working on one district one wetland? ఏ రాష్ట్రం వన్ డిస్టిక్ వన్ వెట్లాండ్పై పనిచేయడం ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉత్తరప్రదేశ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటిగా ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ తొమ్మిదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండున ఒక విషయాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. మొదటగా మనం చూసినట్టయితే ఆ యొక్క ఉత్తరప్రదేశ్లోని developed one wetland in each district, ప్రతి జిల్లాలోని ఒక వెట్లాండ్ని డెవలప్ చేయాలని చెప్పి వారు ఆలోచించడం జరుగుతుంది. Make it a tourism destination. వీరు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క వెట్లాండ్స్ ప్రతిదీ కూడా ఒక టూరిస్ట్ డెస్టినేషన్గా మారుతుందని చెప్పడం జరిగింది. అయితే దీనివల్ల బెనిఫిట్స్ ఏంటని చూసినట్టయితే environment protection, conservation of biodiversity. అదేవిధంగా ఇక్కడ మనం లాస్ట్ పాయింట్ చూసినట్టయితే ఉత్తరప్రదేశ్లో సుమారుగా ఇప్పుడు దాకా పన్నెండు లక్షలకు పైగా వెట్లాండ్స్ అయితే ఉన్నాయి. అందులో కేవలం పది మాత్రమే రామ్సర్ సైట్స్ కింద గుర్తింపు అయితే పొందడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. మూడో ప్రశ్న ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగే క్వశ్చన్ అని చెప్పొచ్చు. Recently which country P M Rosen Zhelyazkov given their resignation? ఏ దేశ ప్రధాని రోసెన్ జెలియాజ్కో రాజీనామా చేశారు? సరైన సమాధానం ఆప్షన్ సి బల్గేరియా.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే date of resignation December eleven two thousand twenty five. అయితే ఈయన ఏ దేశానికి చెందిన వ్యక్తి? బల్గేరియా దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పొచ్చు. అయితే బల్గేరియా యొక్క క్యాపిటల్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం సోఫియా అని చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈయన రిజైన్ చేయడం గల కారణం ఏంటంటే ఆ యొక్క దేశంలోని కరప్షన్ అనేది విపరీతంగా పెరిగింది. తర్వాత ఎకనామికల్ పాలసీస్ అనేవి పర్ఫెక్ట్గా అప్లై కాకపోవడం వల్ల ఆయన రిజైన్ చేయాల్సి వచ్చిందని వారు చెప్పడం జరిగింది. నాలుగో ప్రశ్న, which country will host the first ever Commonwealth Kho Kho championship in two thousand twenty six? రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటిసారి కామన్వెల్త్ ఖోఖో ఛాంపియన్షిప్కు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ బి ఇండియా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే రెండు వేల ఇరవై ఆరు కామన్వెల్త్ ఖోఖో ఛాంపియన్షిప్ సంబంధించి మన యొక్క భారతదేశంలో జరగనుందని చెప్పారు. మార్చ్ తొమ్మిది నుండి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరులో దీనికి సంబంధించి ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తారు. అయితే దీన్ని అప్రూవల్ ఎవరిచ్చారు? కామన్వెల్త్ స్పోర్ట్స్ సొసైటీ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో ఎవరు పార్టిసిపేట్ చేయనున్నారు? సుమారుగా ఇరవై నాలుగు కామన్వెల్త్ దేశాలు ఈ యొక్క పోటీలో పాల్గొంటాయని చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క ఫార్మేట్ ఏ విధంగా ఉంటుంది? మ్యాన్స్ మరియు ఉమెన్స్ కేటగిరీ అనేవి ఉంటాయి. మ్యాన్స్ సంబంధించి పదహారు టీములు, ఉమెన్స్ సంబంధించి పదహారు టీములు ఈ యొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఐదో ప్రశ్న, when will India's new space station Maitri two be operational? భారతదేశపు కొత్త అంతరిక్ష కేంద్రం మైత్రి టూ ఎప్పుడు పనిచేస్తుంది? సరైన సమాధానం option B two thousand thirty two. రెండు వేల ముప్పై రెండులో ఈ యొక్క మైత్రి టూ అనే కొత్త అంతరిక్ష కేంద్రాన్ని పనిచేస్తుందని చెప్పి ఈ యొక్క ఇస్రో శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఫర్దర్ అప్డేట్స్ అనేవి మనం ఫ్యూచర్లో తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క మైత్రి టూ ఏదైతే ఉందో ఇది న్యూ అంటార్క్టిక్ రీసెర్చ్ స్టేషన్ అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని భారతదేశం డెవలప్ చేస్తుందని కూడా చెప్పొచ్చు. అయితే ఇది ఎక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది? అంటార్క్టిక్ పర్వతాల దగ్గర దీన్ని డెవలప్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఏదైతే ఉందో ఈ యొక్క మిషన్ ఏదైతే ఉందో ఇది జనవరి రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పూర్తి చేయాలని చెప్పి వారు ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ ఆ టైంకి పూర్తయ్యే అవకాశం కూడా లేదని చెప్పి అందరికీ తెలిసిందే. అయితే దాన్ని రెండు వేల ముప్పై రెండు కల్లా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యి ఆ యొక్క మైత్రి టూ యొక్క స్పేస్ స్టేషన్ ఏదైతే ఉందో అది డెవలప్ అవుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం చెప్పారు చూడండి. ఆబ్జెక్ట్ అంటే దీనివల్ల ఉపయోగం ఏంటని చూసినట్టయితే మెట్రాలజికల్ స్టడీస్, ఎన్విరాన్మెంట్ మానిటరింగు, తర్వాత బయాలజీ అండ్ జియాలజీ రీసెర్చ్ అనేది ఇక్కడ చేయొచ్చని వారు చెప్పడం జరిగింది. ఆరో ప్రశ్న ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగే question, Shivraj Patil who passed away at ninety was associated with which field? తొంభై సంవత్సరాల వయసులో మరణించిన శివరాజ్ పాటిల్ ఏ రంగానికి సంబంధించిన వాడు? సరైన సమాధానం ఆప్షన్ బి పాలిటిక్స్.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క శివరాజ్ పాటిల్ ఎవరైతే ఉన్నారో ఈయన సీనియర్ కాంగ్రెస్ లీడర్ అని చెప్పొచ్చు. అయితే ఈయన హోమ్ మినిస్టర్ కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది సంవత్సరంలో ఆయన హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కింద కూడా పనిచేశారంట. తర్వాత ఇక్కడ మనం చూసినట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు లోక్సభ స్పీకర్ కింద కూడా ఆయన పనిచేశారు. అదేవిధంగా చూసినట్టయితే ఈయన గవర్నర్ ఆఫ్ పంజాబ్, పంజాబ్ స్టేట్కి గవర్నర్ కింద ఈయన ఒక పదవి అయితే చేపట్టారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఆయన ఏడు సార్లు ఎంపీ కింద మహారాష్ట్రలో గెలిచారని కూడా వారు చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న, What type of body in N G T National Green Tribunal? N G T National Green Tribunal ఏ రకమైన సంస్థ? సరైన సమాధానం ఆప్షన్ బి స్టాట్యుటరీ బాడీ. తెలుగులో చెప్పాలంటే చట్టబద్ధమైన సంస్థ అని అర్థం. ఇంగ్లీష్లో అయితే స్టాట్యుటరీ బాడీ అంటారు, తెలుగులో అయితే చట్టబద్ధమైన సంస్థ అని సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే సరైన సమాధానం చట్టబద్ధమైన సంస్థ అని చెప్పొచ్చు తెలుగులో అయితే, ఇంగ్లీష్లో అయితే స్టాట్యుటరీ బాడీ. అయితే దీనివల్ల బెనిఫిట్ ఏంటి అని చూసినట్టయితే దీన్ని ఎన్జిటి సంస్థ అని చెప్పి చెప్తారు. Through the National Green Tribunal Act in two thousand ten, రెండు వేల పది ట్రిబ్యునల్ యాక్ట్ పరంగా దీన్ని డెవలప్ చేశారని చెప్పొచ్చు. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటంటే environment protection, conservation of forest and natural resource. Natural రీసోర్స్ని తర్వాత ఈ యొక్క ఫారెస్ట్ని తర్వాత ప్రొటెక్ట్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఎన్జిటి హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది? న్యూఢిల్లీలో ఉందని చెప్పొచ్చు. అయితే రీజనల్ బ్రాంచెస్ భోపాల్, పూణే, కోల్కతా, చెన్నై ఈ యొక్క ప్లేసెస్లో దీనికి సంబంధించిన బెంచెస్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు, అంటే బ్రాంచ్లని చెప్పొచ్చు. అయితే దీని యొక్క పవర్స్ చూసినట్టయితే compassion compassion of civil court authorities అనేవి కలిగి ఉంటాయని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది, తర్వాత ఈ యొక్క యాక్ట్ ఏ సంవత్సరంలో తీసుకొచ్చారు, దీన్ని ఏమంటారు, దీనివల్ల ఉపయోగం ఏంటి అన్నదే మనకు కావాలి. ఎనిమిదో ప్రశ్న, What is the new name proposed for M N R E G A? M N R E G A కొరకు ప్రతిపాదించబడ్డ కొత్త పేరు ఏమిటి? సరైన సమాధానం option A Bujai Babu Rural Employment Guarantee Act. తెలుగులో సమాధానం చూసినట్టయితే పూజయ్ బాబు గ్రామీణ ఉపాధి హామీ చట్టం అని అర్థం. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్లో క్లియర్గా తెలుసుకుందాం.
అయితే ఇందాక నేను ఏదైతే చెప్పానో ఎంజిఎన్ఆర్ఈజికి ఫుల్ ఫామ్ ఏంటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. దీని యొక్క ఓల్డ్ నేమ్ అని చెప్పొచ్చు, Mahatma Gandhi National Rural Employment Guarantee Act అని అర్థం. అయితే దీని యొక్క నేమ్ అయితే మార్చడం జరిగింది. ఆ యొక్క కొత్త నేమ్ ఏంటి? Bhujai Babu Rural Employment Guarantee Act కింద దాన్ని మార్చడం జరిగింది. దీని గురించి మీ అందరికీ తెలుసు, ప్రతి సమ్మర్లో కూడా మూడు నెలల పాటు ఈ యొక్క చెరువు పనులు, కాలువ పనులు ఏ అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన పథకం అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అయితే ఈ యొక్క పథకం ఎన్ని రోజులు ఉంటుంది? వంద రోజుల పాటు పని అయితే కల్పించడం జరుగుతుంది. అయితే దీనికి జీతం అనేది కేటాయించారు. రోజుక రెండు వందల యాభై రూపాయలు అనేది జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఈ యొక్క పంచాయతీ గ్రామంలోనే ఈ యొక్క పథకం అయితే వందకు వంద శాతం అమల్లో అయితే ఉంది. అయితే world largest social security scheme కింద ఇది నిలిచిందని వారు చెప్పడం జరిగింది. Contributed to rural development and poverty alleviation అని చెప్పి వారు చెప్పడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న the most important question అని చెప్పొచ్చు. Where will India's first power museum be developed? భారతదేశపు మొట్టమొదటి పవర్ మ్యూజియం ఎక్కడ అభివృద్ధి చేయబడుతుంది? సరైన సమాధానం ఆప్షన్ సి బీహార్ పాట్నా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే బీహార్లోని పాట్నాలో కర్బీ గాయా థర్మల్ పవర్ ప్లాంట్ అయితే డెవలప్ చేస్తున్నారు. ఇది ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద పవర్ మ్యూజియం కింద నిలిచిందని చెప్పడం జరిగింది. ఇంక ఇండియాలో చూసినట్టయితే the first power museum కింద నిలిచిందని చెప్పొచ్చు. ప్రపంచంలో నాలుగోది, కానీ భారతదేశంలో అయితే మొట్టమొదట పవర్ మ్యూజియం అని చెప్పొచ్చు. అయితే దీని యొక్క కాస్ట్ చూసినట్టయితే రెండు వందల కోట్లు దీనికి కేటాయించారని చెప్పొచ్చు. ఎగ్జామ్లో డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాలి, ఎంత కాస్ట్ పెట్టారనేది కూడా ఎగ్జామ్లో చాలా ఎగ్జామ్లు అడుగుతున్నారు రొటీన్గా. రెండు వందల కోట్లు కేటాయించారని చెప్పొచ్చు. ఇంకా ఆబ్జెక్ట్ చూసినట్టయితే showcasing the history and legacy of electrical to provide a unique experience for students, researchers and tourist అని చెప్పి చెప్పారు. ఈ యొక్క పవర్ మ్యూజియం ఏదైతే ఉందో ఇది స్టూడెంట్స్కి మరియు ఎక్స్పీరియన్స్ ఆఫ్ the researchers ఏదైతే ఉంటే వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా టూరిజం కింద కూడా ఇది ఎంతగానో మనకి ఆదాయం అయితే వస్తుందని చెప్పి మన యొక్క గవర్నమెంట్ చెప్పడం జరిగింది. పదో ప్రశ్న, India won the medal in hockey at the Sultan Azlan Shah Cup రెండు వేల ఇరవై ఐదు. సుల్తాన్ అజ్లాన్ షా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం హాకీలో ఏ పతకాన్ని గెలుచుకుంది? సరైన సమాధానం ఆప్షన్ బి సిల్వర్.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క సుల్తాన్ అజ్లాన్ షా కప్ ఏదైతే ఉందో ఇది హాకీకి సంబంధించింది. అయితే ఇందులో విజేత కింద బెల్జియం కంట్రీ రాగా రన్నరప్గా ఇండియా అయితే నిలిచింది. బెల్జియంకు గోల్డ్ మెడల్ ఇదే రావడం ఫస్ట్ ఎవర్ టైటిల్ అని చెప్పి చెప్పొచ్చు. బెల్జియంకి మొట్టమొదటిసారి గోల్డ్ మెడల్ అయితే వచ్చింది. ఇంకా ఇండియాకి సిల్వరు, అదేవిధంగా న్యూజిలాండ్కి బ్రాంజ్ మెడల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం క్యాపిటల్స్ తెలుసుకుందాం. న్యూజిలాండ్ క్యాపిటల్ ఏంటి? విల్లింగ్టోన్. Belgium capital Brussels. అదేవిధంగా ఇండియా క్యాపిటల్ ఏంటో మీరు నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. పదకొండో ప్రశ్న, నేను గత క్లాసులో అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. ఇది మరోసారి నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇక్కడ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా వినండి. Which state government has launched the e Swathu two point zero digital platform to regularisation rural properties and boost state revenue? గ్రామీణ ఆస్తులను క్రమబద్ధీకరించడానికి మరియు రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి ఈ స్వాతు టూ పాయింట్ జీరో డిజిటల్ ప్లాట్ఫామ్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి కర్ణాటక. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఇన్ బెంగళూరు అని చెప్పి చెప్పడం జరిగింది. కర్ణాటక ముఖ్యమంత్రి ఎవరు? సిద్ధరామయ్య. అయితే ఈ స్వత్తు టూ పాయింట్ జీరో ప్లాట్ఫామ్ని రీసెంట్గా ప్రారంభించారు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే ఆ యొక్క స్టేట్లో ఉన్న ఈ యొక్క గ్రామీణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కొన్ని ల్యాండ్స్ అన్నీ కూడా చట్టబద్ధం చేయాలని, వాటి నుంచి ఇన్కమ్ అనేది జనరేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్లాట్ఫామ్ అయితే ఫామ్ చేశారు. వారైతే ఎక్స్పెక్టేషన్ చూసినట్టయితే పదిహేడు వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల కోట్ల వరకు రెవెన్యూ అనేది వస్తుందని చెప్పి వారు అంచనా అయితే వేయడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, మొత్తం తొంభై ఐదు లక్షల రూరల్ ప్రాపర్టీస్ అయితే తీసుకోవడం జరిగింది. వాటికి ట్యాక్స్ అనేది విధించడం జరిగిందని చెప్పి వారు క్లియర్గా చెప్పడం జరిగింది. పన్నెండో ప్రశ్న, What new tourist attraction was unveiled at Kailasagiri Hill Top Park in Vizag? వైజాగ్లోని కైలాసగిరి హిల్ టాప్ పార్క్లో ఏ కొత్త పర్యాటక ఆకర్షణ ఆవిష్కరించబడింది? సరైన సమాధానం option B longest glass sky wall అని చెప్పొచ్చు. అయితే రీసెంట్గా మీ అందరికీ తెలుసు, వైజాగ్లోని ఈ యొక్క కైలాసగిరి కొండ ఏదైతే ఉందో ఆ యొక్క సమీపంలోని the longest glass wall sky wall అనేది డెవలప్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ పిక్చర్లో చూడొచ్చు ఆ యొక్క స్కై వాల్ అనేది అదొక గ్లాస్ బ్రిడ్జ్ అని చెప్పొచ్చు. అది టూరిస్టులందరికీ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. దానికి మినిమం ఛార్జెస్ అయితే పెట్టడం జరిగింది. ఆ యొక్క గ్లాస్ మీద ట్రావెల్ చేయాలంటే మినిమం పది నిమిషాలు ఉండాలంటే దానికి అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది.
పదమూడో ప్రశ్న, Which company laid the foundation for a fifteen hundred eighty three crores A I digital transformation campus in Visakhapatnam? విశాఖపట్నంలోని పదిహేను వేల ఎనభై మూడు కోట్ల విలువైన ఏఐ మరియు డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ క్యాంపును ఏ కంపెనీ పునాది వేసింది? సరైన సమాధానం ఆప్షన్ బి కాగ్నిజెంట్. ఈ యొక్క కాగ్నిజెంట్ కంపెనీ రీసెంట్గా పదిహేను వందల ఎనభై మూడు కోట్లు ఇన్వెస్ట్మెంట్ అయితే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో చేసిందని చెప్పొచ్చు. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ క్యాంపస్ అనేది డెవలప్ చేయనున్నారని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే ఇదొక ఈ కామర్స్ అండ్ ఆల్సో ఇదొక డెవలప్మెంట్కి సంబంధించింది. డెఫినెట్గా ఎగ్జామ్లో అయితే ఈ యొక్క కంపెనీ ఎంత ఇన్వెస్ట్ చేసింది అని చెప్పి అడిగే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడితో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. చాలామందికి ఇది అద్భుతమైన ఒక మంచి ప్లాట్ఫామ్ అని నా యొక్క ఒపీనియను. ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ఒకసారి చూసిన తర్వాత మీ యొక్క స్నేహితులు షేర్ చేయండి, వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you for watching this video. అదేవిధంగా మేము చెప్పే వీడియోలో మీకు ఏమైనా లోపాలు కనిపిస్తే నాకు వీడియో కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా వాటిని చేంజ్ చేసి మరింత అద్భుతంగా వీడియో అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching this video.